దీన్ని తేల్చాలి.
అలాగే అయ్యా, చేస్తానయ్యా.
ఏమైందక్కా? అన్నయ్య ఇంటికి రాలేదా ఏటి?
అవును సావిత్రి, ఎక్కడికి వెళ్లారో తెలియడం లేదు. చాలా భయంగా ఉందమ్మా.
ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందక్క.
సరే, మీరు దిగులు పడకుండా ఉండండి. కనకవేలు దగ్గర చెప్పి అన్నయ్యని వెతకమని చెప్తానులే.
నాన్న, నాన్న, అమ్మ మీకు తాళాలు ఇచ్చి రమ్మని చెప్పింది.
ఇందులో రాత్రి భోంచేయడానికి పప్పన్న ఆవకాయ ఉందంట. జ్ఞాపకంగా భోంచేయండి. లోపల నైట్ వేసుకోవడానికి టాబ్లెట్ ఉంది, మర్చిపోకుండా వేసుకోండి.
అలాగే. ఏమండి, ఇన్స్పెక్టర్ గారు వచ్చేసారు.